రేణిగుంట, ఏర్పేడు మండలాల్లో వాగులు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. నెల్లూరు, గూడూరు, సూళ్లూరుపేట, కావలి వ్యాప్తంగా వర్షం కుమ్మేస్తోంది. భారీ వర్షాలతో స్వర్ణముఖి బ్యారేజ్కు వరద నీరు భారీగా చేరుతోంది. ఈ భారీ వర్షాలతో రైతులు ఆందోళన చెందుతున్నారు. తమిళనాడులో 12 జిల్లాలకు వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో ఏపీలో వర్షాలైతే దంచుకొడుతున్నాయి.
అయితే వర్షాలు కురుస్తున్న పరిస్థితి అయితే ఉంది. నిన్న ఏదైతే తీరం అల్పపీడనం తాకినప్పటికీ కూడా మరో 2 రోజులు కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో కూడా తమిళనాడు ప్రభుత్వం కూడా అప్రమత్తమైన పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే కొన్ని జిల్లాల్లో దాదాపు 9 జిల్లాల్లో కూడా రెడ్ అలర్ట్ కూడా ప్రకటించిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే లోతట్టు ప్రాంతాలు అక్కడ చాలా వరకు జలమయమైన పరిస్థితి అయితే ఉంది. పూండి, చెంబరబాకం రిజర్వాయర్లు కూడా తమిళనాడులో నిండిపోవడంతో వాటి గేట్లు కూడా ఎత్తేసి కింద లోతట్టు ప్రాంతాలను కూడా అప్రమత్తం చేసిన పరిస్థితి అయితే ఉంది. అలాగే చెన్నై, మదురై, సేలం మిగతా దాదాపు 10 జిల్లాల్లో కూడా భారీ వర్షాలు కురుస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇంకో 48 గంటల పాటు ఇదే పరిస్థితి ఉండే అవకాశం ఉన్నట్టుగా కూడా వాతావరణ శాఖ చెప్పిన నేపథ్యంలో ఈ రోజు కూడా విద్యా సంస్థలకు నిన్న కూడా సెలవు ప్రకటించారు. అలాగే ఈ రోజు కూడా ప్రభుత్వం సెలవులు ప్రకటించింది. అలాగే తమిళనాడులోని ఈ జలపాతాలకు సంబంధించిన పర్యాటక ప్రాంతాలకు కూడా ఏదైతే పర్యాటకులు అక్కడికి వెళ్లే వాళ్ళు కూడా అనుమతి నిరాకరించిన పరిస్థితి అయితే ఉంది. వర్షాల నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని చెప్పి హెచ్చరికలు జారీ చేసిన పరిస్థితి అయితే ఉంది. అలాగే ప్రైవేటు ఉద్యోగులు కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ చేయాలని చెప్పి కూడా సాఫ్ట్వేర్ ఇతర సంస్థలు కూడా సూచించిన పరిస్థితి అయితే ఉంది. అలాగే ఈ అల్పపీడన ప్రభావం ఇటు రాయలసీమ జిల్లాల్లో కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా తిరుపతి, చిత్తూరు, నెల్లూరు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే తిరుపతి జిల్లా వ్యాప్తంగా ఉన్న 3 జలాశయాలు, అటు కేవీబీపురంలోని కాలంగి రిజర్వాయర్ గాని, ఇటు సత్యవేడు నియోజకవర్గంలో ఉన్న అరణియారు, అలాగే కార్వేటి నగరంలో ఉన్న జలాశయాలు, 3 జలాశయాలకు సంబంధించి కూడా గేట్లు ఎత్తేసిన పరిస్థితి అయితే ఉంది. లోతట్టు గ్రామాలను కూడా అప్రమత్తం చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇటు తిరుపతి నగరంలో కూడా 2 రోజుల పాటు ఏకధాటిగా కురిసిన వర్షంతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. వాహన రాకపోకలు కూడా ఇబ్బందికరంగా మారైంది. ముఖ్యంగా తిరుమలకు వెళ్లే భక్తులకైతే వర్షంతో ఇబ్బందులు తప్పడం లేదు. ముఖ్యంగా ఘాట్ రోడ్లో అయితే తరచూ కొండ చర్యలు విరిగి పడుతూ ఉండటంతో కూడా వాహనదారులు నెమ్మదిగా వెళ్లాల్సిందిగా కూడా అధికారులు సూచించారు. అలాగే ఇప్పటికే పాప వినాశనం, అలాగే శ్రీవారి మెట్టుకు ఏదైతే పుణ్యతీర్థాలకు భక్తులు వెళ్తారో ఆ మార్గాలను పూర్తిగా క్లోజ్ చేసిన పరిస్థితి అయితే ఉంది. ఇంకా కూడా మరో 2 రోజులు కూడా వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలో అటు టీటీడీ యంత్రాంగం కూడా అప్రమత్తమైన పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద అల్పపీడనం ఏదైతే తీరం తాకినప్పటికీ కూడా దాని ప్రభావంతో భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అటు అధికార యంత్రాంగం అప్రమత్తమైన పరిస్థితి అయితే ఉన్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా కాజ్వేలు ఏదైతే రోడ్ల పైన కూడా పొంగి ప్రవహిస్తుండటంతో కూడా పలు చోట్ల రహదారుల్లో వాహనాల రాకపోకలు కూడా వెళ్లే అవకాశం లేని పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. దీంతో కూడా అధికారులు ఈ వాహనదారులకు కూడా జాగ్రత్తలు సూచిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇది ప్రస్తుతానికైతే అల్పపీడనం ప్రస్తుతం తీరం దాకినా కూడా వర్షాలు కురుస్తూ ఉండడంతో అధికార యంత్రాంగం కూడా దానికి తగ్గట్టుగా సహాయ చర్యల్లో నిమగ్నమైన పరిస్థితి అయితే ఈ జిల్లాలో కనిపిస్తుంది.
Like, share, subscribe.